కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం యువకులు క్రీడల్లో రాణిస్తే మీ జీవితాలు తారాస్థాయికి వెళ్తాయని కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు అన్నారు. గురువారం పెద్దాపురం మహారాణి కళాశాలలో పెద్దాపురం మండల స్థాయి నియోజకవర్గ స్థాయి స్కూల్ ఆఫ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో పద్నాలుగు సంవత్సరాల నుండి పదిహేడు సంవత్సరాల వయసు గల బాలులను ఎంపిక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి క్రీడల్లో రాణిస్తే యువతకి మంచి భవిష్యత్తు ఉంటుందని, క్రీడలు ఆడడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదని, అదేవిధంగా క్రీడల్లో మంచి విజయం సాధిస్తే ప్రభుత్వ ఉద్యోగాలు కూడా లభిస్తాయని తెలిపారు. అనంతరం వాలీబాల్ మరియు కబడ్డీ ఆటల పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కోఆర్డినేటర్ విత్తనాల వెంకటరమణ, పెద్దాపురం ఎంపీడీఓ, ఎంఈఓ, కూటమి నాయకులు పాల్గొన్నారు.
మీరు ఎంఈఓ గారు రండి, ఇలా రండి, అన్ని వైపులా
Monu sports man. Okay.
అనేటువంటి చెప్పారు. మంచి సందేశం ఇచ్చారు ఎంఈఓ గారు, ఎండిఓ గారు. మీ అందరికీ చెప్పేది ఒకటే, ఏదో సరదా కోసం ఆడకండి. ఇది ఆట మీ జీవితాన్నే మార్చేసేటువంటి క్రీడారంగం. ఈరోజు క్రీడారంగం ద్వారా కేంద్ర సర్వీసుల్లో, రాష్ట్ర సర్వీసుల్లో కూడా అనేక మంది మీకులాంటి క్రీడాకారులు ఈరోజు ఉద్యోగాలు సంపాదించినటువంటి రైల్వేస్లో అన్ని శాఖల్లో, పోస్టల్ శాఖలో, రైల్వే శాఖలో, కేంద్రంలో ఉన్నటువంటి అన్ని శాఖల్లో కంపల్సరీ క్రీడాకారులకి ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో కూడా క్రీడాకారుల కోటా కింద ఉద్యోగం సంపాదించుకోవచ్చు. దీన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఒక క్రమశిక్షణతో, ఒక ప్లానింగ్తో ఆడుకుని ఏ ఆటలో మీరు, అది కబడ్డీ అవ్వచ్చు, వాలీబాల్ అవ్వచ్చు, బాల్ బ్యాడ్మింటన్ అవ్వచ్చు, షటిల్ అవ్వచ్చు, ఖోఖో అవ్వచ్చు, అన్ని క్రీడలకి మీకు గుర్తింపు ఉంటుంది. అంటే ఇది వాలీబాల్ ఆడినోడికి గుర్తింపు, కబడ్డీ ఆడినాడు, అన్ని క్రీడల్లోని మెరిట్గా ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాలు కూడా ఈరోజు.